Madam shot ready madam.
వస్తుంది
ఓయమ్మ, న్యూస్ చదివేకి వచ్చిందా ఏమ్మ ఫంక్షన్కి వచ్చిందే మా తల్లి.
దబ్బాయా, నా చెప్పులు కూడా దిబ్బాయా. ఏంది కుర్చీ? కుర్చీ తీసేయండి ఫస్ట్. అమ్మో, వెయ్యి రూపాయలు పెట్టి అదే పెట్ట రేటుకి తెప్పిస్తే ఇలా ఉండాలి. చూస్తారా నువ్వు ముందరా నేను ఎలా ఉన్నానో చూడు.
బాగున్నారు మేడం, బాగున్నారు మేడం.
ఈ నగలన్నీ కరెక్ట్గా నిన్ను ఎందుకు పెట్టుకున్నాను?
టచ్అప్ కోసం
టచ్చప్పో బచ్చప్పో అవి చేసుకు నేను ఎలా ఉన్నానో చెప్పాలి. ఒక మా
చూసుకోండి.
మేడం మేడం న్యూస్ చెప్పండి మేడం.
మా ఆయనతో అమ్మ ఉండవయ్యా నీ రోగమని
మేడం న్యూస్ చెప్పండి మేడం.
మా ఆయనతో ఒక ఎకరా.
మేడం అందరికీ నమస్కారం చెప్పండి మేడం.
నువ్వు ఎందుకయ్యా అంత ఆత్రం చేస్తున్నావు? నేను ఏదో చెప్పుకుంటాను. అప్పుడు టచ్ అప్ చేయని మేకప్ చేయి.
మేడం మీరు ఫంక్షన్కి రాలేదు మేడం, న్యూస్ చెప్పేకి వచ్చినారు.
నీకు అందంగా నేను అందంగా కనపడితే చిరంజీవి, బాలకృష్ణ వాళ్ళంతా అదేదో టూ ఉంది కదా,
ఏం ట్యూబ్ మేడం?
అదేందో you you అదేందో అంటారే, నాకు అది రాలేదే.
YouTube madam,
యూట్యూబ్ను ఇంకోటి ఏదో అంటారా?
ఇన్స్టాగ్రామ్.
ఆ యా గ్రామం ఒక గ్రామం, బంగారు గ్రాములు అట్లా గ్రాములు పెట్టుకున్నారనమాట.
ఏందో చెప్పండి మేడం.
మా ఆయన ఒక ఎకరా అమ్మేసి నాకు డబ్బులు ఇచ్చాడు, ఆ ట్యూబుకు పోమన్నాడు. అందుకే నేను రెడీ అయితే చిరంజీవి కానీ బాలకృష్ణ కానీ వాళ్ళకి నేను హీరో
ఏంది హీరోయిన్నా?
హీరోయిన్ కాకుండా వాళ్ళ అమ్మగానో వాళ్ళ అత్తగానో తీసుకుంటారు. అయినా నన్ను చిరంజీవి తీసుకోవాలా, ఎలా తెలుసా?
ఏమైంది మేడం?
నా మొగుడు ఆపాసివాడి ప్రాణం సినిమా అప్పుడు అంతకుముందు ఓ కొట్టేవాడు తెలుసా. చిరంజీవి నీకేమా నీ సినిమాలు చూస్తావా, వాడెవరు వీళ్ళెవరు అది ఎవరు ఇది ఎవరు అని నన్ను కొట్టాడు తెలుసా. డైలీ కొట్టేవాడు, చిరంజీవి అంటేనే కొట్టేవాడు. అట్లా ఇప్పుడు ఏమన్నాడు అనుకో, ఇప్పుడు నా కోసము నన్ను చాలా ప్రేమిస్తాడులే. ఇప్పుడు ప్రేమిస్తాడు కాబట్టి
ప్రేమిస్తాడు.
యాదో ఒక ఇస్తాడు. ఇప్పుడు ప్రేమిస్తాడు. ఒక ఎకరా బాగా మొండికేసుకొని అమ్మేసుకొని చూస్తావా ఇవన్నీ తెప్పించుకున్నా, నగలన్నీ తీసుకున్నా. ఇవన్నీ
బంగారం లేకుంటే అది రోల్డ్ గోల్డా మేడం?
నేను ఎవరే కొన్నావు? SarojaNaidu. ఇత్తలు వేసుకుంటారా? బాగానే ఉన్నావే.
ఎవరైతే ఏం మేడం.
నా
మేడం ఆ జడ కాస్త వెనక్కి వేసుకోండి మేడం.
లేదు, ఈ జడ గురించి చాలా చెప్పాలి ఆడవాళ్ళకి. ఈ జడ ఎలా వచ్చిందో
మేడం మీరు న్యూస్ చెప్పేకి వచ్చినారు.
ఇది కూడా న్యూస్ అనుకో. ఏమి ఇది న్యూస్ కదా?
న్యూసే. ఈ జడ ఎలా వచ్చిందో తెలుసా? ఎంటికలు ఇలా ఇంత పొడువు నాకు ఇంతే ఉన్నాయి అనమాట. ఇంత పొడువు ఎలా వస్తాయి కదా. చికెన్ కబాబ్ ఉంటుంది కదా, చికెన్ కబాబ్ మనం నేర్పించుకున్నాలే మా కోళ్ళతో. అవి బాగా ఏంచి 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 ఆ నూనె వస్తుంది కదా, ఆ నూనె డైలీ తలక పెట్టుకున్నామనుకో, ఒక నెల స్నానం చేయకూడదు. డైలీ పెట్టుకుంటే పెరుగుతూనే ఉంటాయి పెరుగుతూనే ఉంటాయి పెరుగుతూనే ఉంటాయి ఎంటికలు. అప్పుడు ఇంత పెద్ద జడ వస్తుంది. అప్పుడు ఈ పూలు అని
మేడం, అంత పెద్ద జడ ఇంకా పెద్దగా అయిపోతే ఏం చేస్తారు మేడం దాన్ని?
నీవు న్యూస్ న్యూస్ చదవమన్నావు, నన్ను మధ్యలో క్వశ్చన్స్ చేయకూడదా?
ఉమ్, ఉమ్.
ఏమేమో రిచ్ వాళ్ళు మేము ఎట్లా చెప్తే మేము అట్లనే నువ్వు, అంతేగాని నువ్వు మధ్యలో ఇంత పొడుగు పెరిగితే ఎట్లా, అంత పొడుగు పెరిగితే ఎట్లా అనకూడదు తెలుసా? ఈ పూల గురించి చెప్పాలి.
ఏం చెప్తారు?
ఈ పూలు ఇప్పుడు ఆడవాళ్ళు దిన్న పూలు పెట్టుకోవాలనుకో, రో మూర యాభై రూపాయలు పాపం ఆడ తెస్తారు బీదోళ్ళు, మేము సావుకారులు కాబట్టి రోజు కొనుక్కొని నేను పెట్టుకుంటాను.
ఉమ్, ఆ, ఉమ్, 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 ఉమ్,
పేదోళ్ళు ఏం చేస్తారు, ఇలాంటి పూలు కొనుక్కొని డైలీ పెట్టుకొని ఉతుక్కుండేది సబ్బు పెట్టి ఉతుక్కుండేది దాచిపెట్టుకుండేది పెట్టుకుండేది ఉతుక్కుండేది దాచిపెట్టుకుండేది పెట్టుకుండేది, అలా చేయాలి.
ఉమ్,
ఇంకా చెప్తుంటే ఈ నగలు మలబార్ గోల్డ్లో ఉండలేదా, మలబార్ గోల్డ్లో తెచ్చుకున్నాను.
ఉమ్, ఉమ్హు,
మా ఆయన ఒక ఎకరా అమ్మినాడు కదా, నాకు ఏదో పది లక్షలు ఇచ్చాడు.
ఉమ్, ఉమ్.
నాకు అది ఏం చేసుకున్నాడో తెలియదు మనకి, నాకు మాత్రం పది లక్షలు ఇచ్చినాడు. ఈ చీర ధర్మారంలో ధర్మారంలో తెచ్చుకున్నాను, ముప్పై వేలు ఈ చీర.
మనమ్మ ఈ అమ్మ న్యూస్ చెప్పేకొచ్చిందో లేకుంటే సోకులు పడేకొచ్చిందో ఫంక్షన్కి వచ్చిందో.
బాగుందా?
బాగుందిలేండి మేడం, మీరు న్యూస్ చెప్పండి మేడం.
నువ్వు ఏం చేస్తున్నావు, ఊగుతున్నావా? సరిగ్గుండి నాకు మేకప్ వెయ్య. నువ్వు ఊగుతా ఉంటే ఎట్లా?
మేకప్ ఎన్నిసార్లు వేయాలా మేడం?
ఆ మేకప్ ఎన్నిసార్లు వేయాలంటే నేను ఎన్నిసార్లు అడిగితే అన్నిసార్లు వేయాలి. నిన్ను ఎందుకు పెట్టుకున్నాను పదివేలు ఇచ్చి?
మీరు ముసలామె.
యూట్యూబ్లో బాగా కనిపిస్తానా కనిపిస్తానా?
కనిపిస్తున్నారు మేడం.
ఇప్పుడు వార్తలు ఏం చదవాలా?
మీకు న్యూస్ పేపర్ ఇచ్చినాం కదా, బుక్కు.
ఎప్పుడు ఇచ్చారు నాకు?
అదిగోండి ఇస్తాను చూడండి
ఇదో ఏం ఎంతలా ఉంది?
మేడం. బుక్ రివర్స్లో పెట్టుకున్నారు, కాస్త చక్కగా పెట్టుకోండి. ఆ, అలాగే.
ఇవి నేను ఏబిసిడీలు అంతగా చదువుకోలేదు, నాకు వచ్చిండేది ఐదు ఏబిసిడీలు, ఏబిసిడిఈ.
ఆ.
మా ఆయన ఎంత చదివినాడు తెలుసా? మూడే చదివినాడు ఏబిసి ఇంగ్లీషు. తెలుగులో తెలుసా, మాకు చిన్నప్పుడు ఒకటి ఉండే పాఠము, జామ చెట్టు, ఇది బా అది ఏదో రాదు గుర్తు రాలేదు నాకు. అది ఒక ఇల్లు, ఆ ఇంటి ముందర మందారము నందివర్ధనము మొదలైన పూల మొక్కలు ఎన్నో కలవు, అవి చదివినాను. ఇది అంతగా చదివేకి రాలేదు కదా, ఎలా చదవాలా? నువ్వు నాకు ముందే ట్రైనింగ్ ఇవ్వాలి కదా.
మీరు నన్ను అడిగింటే నేను ఇచ్చిండేదాన్ని కదండి మేడం.
ఏంది అడగాల? నిన్ను ఎందుకు పెట్టుకున్నాను? ఏదో చెప్పాలి కదా. ఏదో నేనే చెప్తాలే.
మేడం బుక్ నీట్గా పెట్టుకోండి మేడం.
ఎన్నిసార్లు చెప్తావయ్యా? పెట్టుకున్నాను నీట్గానే.
సరే.
ఇవేదో ఎవరో కోడి గెలికినట్టు గెలికినారే, అర్థం కాలేదు నాకు. ఏదో ఒకటిలే నేను చెప్తాను, రాసుకో.
రాసుకునేది కాదు మేడం, చెప్పండి మేడం.
అదే అన్నా, అవును ఏదో చెప్పమన్నావు కదా ఫస్ట్, నాకు మొన్న ఎప్పుడో చెప్పావు. అందరికీ నమస్కారము, నేను సరోజా నాయుడిని. ఏం చదువుతాను నేను?
న్యూస్
న్యూస్ న్యూస్ రాదు నాకు,
న్యూస్
అలాంటి ఇంగ్లీష్ పదాలు చెప్పద్దు, తెలుగులో ఏం చెప్పాలో చెప్పు.
వార్తలు.
వార్తలు చదువుతున్నాను. అది కాదా, వార్తలు చదువుతున్నాను, మీరంతా వినండి, అంతేనా?
అంతేలేండి మేడం, మీరు చదవండి ఇంకా.
ఈరోజు చాలా ఉడుకు పెడుతుంది మా ఊర్లో, వాన వస్తుంది రాత్రికి.
మేడం ఆడ రాసిండేది ఏంది, నేను మీరు చదువుతా చదువుతాండేది ఏంది మేడం?
ఇంకేం చదవాలా? వార్తలు అంటే అట్లే కదా చదివేది.
నీట్గా చదవండి మేడం.
ఈ క్రికెట్ వాళ్ళకి చెప్పేది నాకు రాదు. మా ఊర్లో వెంకాయ ముందే ఆయమ్మైతే ఆడ కూర్చొని ఊర్లో వాళ్ళ వార్తలని చెప్తుంది.
మా తల్లి ఎవరితమ్మను.
వాళ్ళ ఆయమ్మ ఉండలేదా, ఆయమ్మ పక్కింటి వాళ్ళతో లేచిపోయింది. అవి అలాంటి వార్తలు అయితే
మేడం న్యూస్ చదవండి మేడం. మీ ఇంటి పక్కన విశేషాలు మళ్ళీ చెప్పచ్చు మాకు.
అవి కూడా న్యూసే కదా, ఊరందరికీ తెలుసు తెలుసా. ఆయమ్మ ఒక ఆయమ్మ చెప్తే న్యూస్ ఊరందరికీ తెలిసిపోయింది, అదే న్యూస్, అది పెద్ద న్యూస్ అయింది తెలుసా. నీకేం తెలుసు, అది న్యూస్ కదా. ఆయమ్మ పక్కింటి ఎత్తు లేచిపోయింది తెలుసా, అది పెద్ద న్యూస్.
మేడం టీవీలో ఏం మాట్లాడుతున్నారు మేడం మీరు? లేచిపోయిందంటారు, అందం అంటారు. మీరు ఫంక్షన్కి రాలేదు మేడం, న్యూస్ చదివేకి వచ్చినారు. న్యూస్ చదవండి,
అబ్బా వీడు ఏదేదో చెప్తాడు, మనకేందో రాదు. ఇలాంటివి చెప్పకూడదా?
అలాంటివి చెప్పకూడదు.
ఇలాంటివి చెప్పకూడదు. మరి నాకు ఆ ట్యూబుల్లో ఫేమస్ అయిపోవాలి నేను ఎట్లా?
యూట్యూబ్ యూట్యూబ్
దా దాంట్లో నేను ఫేమస్ అయిపోవాలా?
ఫేమస్ అయిపోవాలా కాదు, ఫేమస్ అయిపోవాలా.
ఏదో అయిపోలే, నాకు ఇది రా చదివేది రాదు ఎట్లా? అబ్బా ఇవి మనకి చదువు రాదే ఎట్లా? మనం చదివింది మూడో క్లాసు, ఇవన్నీ చదవమంటే ఎట్లా? న్యూస్ అంటే నేనేమనుకున్నా తెలుసా, పక్కింటి వాని పెళ్ళాము వాడిని కట్టి వెళ్ళిపోయింది, వాళ్ళకి ఇద్దరు కవల పిల్లలు పుట్టారు, ఇట్లా నా మొగుడు గురించి చెప్పమంటే ఇంకా పత్తి వర్త దీని మీద ఎందుకు పత్
మేడం పత్తి వత్త కాదు అది, ప్రతివ్రత.
అదే పత్తి వర్తలు,
ప్రతివర్త
పతి వర్తన అంటే మొగలకు వస్తుందా ప్రతి వర్త?
ఆడోళ్ళకు వస్తుంది మేడం.
ఒత్తులు కదా వచ్చేది
ఒత్తులేంటి ఒత్తులు మేడం?
కాదా?
కాదు
ఇంకా మెయిన్ న్యూస్ చెప్పాలనుకున్నాను. మగోళ్ళందరూ ఐదు ఐదు బల్బులు వేసుకోవాలనుకుంటున్నారు. ఇంట్లో ఒక దీపమే బాగుండదు, ఐదు బల్బులు కావాలని నేను నా ట్యూబ్లో చూసినాను. ఐదు ఐదు లైట్లు వేస్తే ఇంట్లో బాగుంటాయంటున్నారు. కానీ ఆడవాళ్ళు పాపం బాధపడిపోతున్నారు, కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని. ఆ మగవాళ్ళందరికీ ఐదు లైట్లు ఆరు లైట్లు వద్దు నాన్న, మీరు మూడు లైట్లు వేసుకోండి, కరెంటు బిల్లు తక్కువ వస్తుంది, మీ భార్యలకు అంతగా బాధ ఉండదు.
మేడం, వాళ్ళ దాంట్లో లైట్లు అంటే దీపాలు అంటే మీరు అనుకోనేటివి కాదు మేడం.
అదే సరేలే, ట్యూబ్ లైట్లు లేదంటే పెద్ద లైట్లు చిన్న లైట్లునా ఏదో ఒక లైట్లు.
మేడం పెద్ద లైట్లు చిన్న లైట్లు కాదు మేడం అది.
ఏంది
ఒక్కొక్కరు ఐదైదు పిల్లలని ముగ్గురు ముగ్గురు పిల్లల్ని పెట్టుకుంటారు అని అర్థం మేడం.
చెప్పుతో కొడతా నిన్ను, అలా చెప్పలేదు యూట్యూబుల్లో.
నేనేం చేసిన మేడం నన్ను అంటారు
మరి నువ్వు అలా గలీజువన్నీ అవేంది డబుల్ మీనింగ్లో మాట్లాడతావా?
మేడం? దానికి అర్థం అదే మేడం.
అలా చెప్పలేదు వాళ్ళు. మేము ఐదైదు లైట్లు వేసుకుందాం అనుకున్నారు అని చెప్పారు. నాకు బాగా నేను చూశాను, ప్రతి మగోడు అట్లే మాట్లాడాడు ఆ ట్యూబ్లో. నువ్వు చూస్తే ఏదో నిన్ను పోలీసు వాళ్ళని పిలిపించి జైల్లో పెట్టిస్తా చెప్పినా. నేను చెప్పింది నువ్వు రికార్డు చేయి అంతే.
చెప్పండి మేడం.
మా ఆయన కూడా అట్లా అనుకుంటే ఓయమ్మా మా నాయన మా ఆయన ఎన్ని దీపాలు వెలిగించాలా, ఓయమ్మా అలా కాదు వాళ్ళు చెప్పిండేది.
మేడం
మంత్రి వర్గాల,
మంత్రివర్గాలు,
ఇదే మతి వర్గాలని రాసినారే,
మంత్రివర్గాలు మేడం అది.
అవునా? అబ్బబ్బా ఇది ఎలా చదవాలా అని.
ఎలాగో అలాగా చదవండి మేడం దాన్ని.
ఇలా కాదు కానీ ఇలాంటివి కాదు, మా పక్కింటోళ్ళవి ఎదిరింటోళ్ళవి ఆ వార్తలు చదువుతా చూడు.
అయ్యో రామా,
మొన్న వాళ్ళు చార్జ్ చేస్తే పప్పు చేసింటే బా అసలు బ్యాళ్ళే ఉడికింట్లే ఏం బాగాలేదు పప్పు. అసలైతే నాకైతే తినాలనిపించలేదు తెలుసా. ఆయన కోడి కూర్చుంటే నీ శ్వాసన వచ్చింది.
వానమ్మ ఈ అమ్మని యాడ నుంచి పట్టుకొని వచ్చినారా దేవుడా, యా ఊర్రా స్వామి.
ఇలాంటివి ఇలాంటి వార్తలు చెప్తాను. అవి చూడమ్మా, మీరు ఎప్పుడైనా పప్పు చేసేటప్పుడు కమ్మగా చేయండి. ఆ కూర ఇలా, అది ఇలా, ఇది ఇలా, ఇలాంటివి చెప్తే వార్తలు బాగుంటాయి.
మేడం మీ కాళ్ళు మొక్కుతాను, దయచేసి వార్తలు చెప్పండి మేడం.
అమ్మమ్మ నా కాళ్ళు ఈ పొద్దు ఇప్పుడు ముక్కద్దు, రెండు వేలు చెప్పులు వేసుకున్నాను, రేపు ముక్కుదు ఈ పొద్దు రెండు వేల రూపాయలు అనంతపురంలో నా అల్లుడు తీసిచ్చింటే అవి దాచిపెట్టుకున్న చెప్పులు తెలుసా.
ఎంత వేసుకున్నారు?
రెండు వేల రూపాయలు మట్టిలో ఏడా పెట్టేది, అందుకని అవి దాచిపెట్టుకుని ఇప్పుడు వార్తలు లేక చూపిద్దామని వేసుకొని వస్తే నువ్వేడ చూస్తున్నావు.
మీకోసం కెమెరా ఫోకస్ మొత్తం మీ చెప్పుల పైన ఎక్కడ మేడం మేము పెట్టేది?
నువ్వేమి అతిగా మాట్లాడుతాండావు చూస్తా అంటే? ఏ టచ్ అప్ నువ్వేమి కొంచెం మేకప్ వేస్తారా?
అమ్మా తల్లి నువ్వు కూర్చో. మేడం మీరు న్యూస్ చెప్పేకి వచ్చినారు, దయచేసి న్యూస్ చెప్పండి మేడం.
ఇదంతా న్యూసే.
మీరు న్యూస్ చెప్పకపోతే నా ఉద్యోగానికి ఊస్ట్ పడుతుంది.
లేదు, పక్కింటోళ్ళు కూడా, పక్కింటోళ్ళు అని ఆ ఎక్కుంది కదా, అక్కడ డైలీ దీపాలు పెడుతుంది. దా ఆడోళ్ళు నెయ్యి దీపాలు పెట్టుకోండి, పుణ్యం వస్తుంది. మొగుడు ఏంది ఏమంటారో ఏమో నాకు అర్థం కాలేదు, పది కాలాలు చల్లగా ఉంటాడు. మళ్ళా నా దగ్గర ఒక ఇది ఉంది, అది ఆడ పెట్టాను, అది కొట్టామనుకో మగవాళ్ళు చల్లగా ఉంటారు. మనమే
అత్తరు మేడం, అత్తరు
అత్తరా
అత్తరు పర్ఫ్యూము.
చూడు, అత్తరు నెత్తురు అవన్నీ నాకు మనకు తెలదు. మనం చెప్పిండేదే న్యూస్, నువ్వు అదే ఉండాలా, అంతేగాని ఏదంటే అది నువ్వు మాట్లాడకూడదు, నేను వినకూడదు అనమాట. నిన్ను ఎందుకు పెట్టకుండా ఇరవై ఐదు వేలు ఇచ్చి నిన్ను పెట్టుకోండి దీనికేనా నాకు మళ్ళా పల్లా పొలు కోసని ఎత్తా అంటావా? అయ్యో నీకా నీ సాత కాదు కానీ నీ వార్తలు తీసేకా. నీకు వార్తలు చేయాలంటే నేను ఆ పక్కింటిలో ఆ పాప సంధ్య ఇంతవరకు రాలేదు, ఆ ఊరికి పోయింది ఇంకా రాలేదు, వాడిని చూడబుద్ధి అవుతుంది నాకు మళ్ళా. ఇది వార్తల్లో ఎట్లా చెప్పాలా?
ఎవరిని చూడబుద్ధి అవుతుంది మేడం మీకు?
వాడు మనోహర కొడుకుని చూడబుద్ధి అవుతుంది, వాడు ఇంకా రాలేదు నాకు.
ఓహో.
ఉండు, నా మొగునికి కాపీ ఇచ్చి వస్తాను, మళ్ళా వస్తాను, వార్తలు మళ్ళా.